ఇక డీటెయిల్స్లోకి వెళ్తే కవిత లేఖ కేసీఆర్ ఫ్యామిలీ డ్రామా అని Nizamabad rural Congress M L A Bhupathi Reddy విమర్శించారు. జనాలు మర్చిపోతున్నారని, ఉనికిని కాపాడుకోవడానికి నాటకాలాడుతున్నారని ఆయన వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ వరంగల్ రజతోత్సవ సభ అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పిన భూపతిరెడ్డి కేసీఆర్ కుటుంబంలో రాజకీయాలు మొదలయ్యాయని చెప్పుకొచ్చారు. కేసీఆర్ కుటుంబంతో తెలంగాణ ప్రజలకు ఒరిగిందేమీ లేదు, భవిష్యత్తులో కూడా ఒరిగేదేమీ లేదని దుయ్యబట్టారు. కాళేశ్వరం కమిషన్ విషయంలో విమర్శలు చేస్తున్న కేటీఆర్ సీబీఐ విచారణకు సిద్ధమా అని సవాల్ విసిరారు. కేసీఆర్ కుటుంబం మనుగడ ప్రశ్నార్థకంగా మారిందంటున్న కాంగ్రెస్ ఎమ్మెల్యే భూపతిరెడ్డితో మా నిజామాబాద్ ప్రతినిధి Vignesh face to face.
Bhupathi Reddy గారు మనతో పాటు ఉన్నారు. రాజకీయ అంశాలతో మాట్లాడదాం. సార్ చెప్పండి, కవిత లేఖ అంశం చర్చనీయాంశమైంది, కాంగ్రెస్ వారే రాద్ధాంతం చేస్తున్నారు అని చెప్పి ఆమె ఆరోపణలు చేస్తుంది, మీరు ఎట్లా స్పందిస్తారు?
గత పది సంవత్సరాలు అధికారంలో ఉండి మొత్తం యావత్ తెలంగాణను కుటుంబం కుటుంబం మొత్తం దోచుకున్నదంతా కూడా తెలంగాణను అన్ని రంగాలలో దోచుకొని ఇలా మరి ప్రజలు తగిన బుద్ధి చెప్పి ఫామ్ హౌస్లో మండబెడితే మరి ఇలా వాళ్ళ ఉనికిని కోల్పోతున్నామని, వాళ్ళని ప్రజలు మర్చిపోతున్నారని చెప్పేసి ఇవన్నీ నాటకాలు చేస్తూ ఉన్నారని నేను భావిస్తూ ఉన్నా. మన వరంగల్ మీటింగ్ ఏదైతే ఉందో అది అట్టర్ ఫ్లాప్ అయింది. దాంట్లో కాంగ్రెస్ యొక్క చ మన టీఆర్ఎస్ యొక్క చరిత్ర ఏదైతే ఇరవై ఐదు సంవత్సరాల సిల్వర్ జూబ్లీ అంటారో దాన్ని, సిల్వర్ జూబ్లీ
రజతోత్సవం.
రజతోత్సవం, దాని సందర్భంగా అసలు పార్టీ ప్రస్తావనే లేదు ఆడ. సో ఎంతకు కాంగ్రెస్ మీద ఏడవడం తప్పితే దాంట్లో ఏం లేదు, పసలేదని ఇక్కడ డబ్బులు ఇచ్చి మందిని తీసుకొని పోయినరు. మొత్తం ఆ మీటింగ్ ఫెయిల్ అయిన తర్వాత కేసీఆర్ కుటుంబంలో రాజకీయం మొదలైంది. ఎందుకంటే ఈ పార్టీ ఇంకా మనగద ఉండదు, మరి మూలపడిపోయినటువంటి పార్టీని మరి ఏదో రకంగా ప్రజలలో మళ్ళీ గుర్తు తెచ్చుకోవాలని చెప్పి ఈ ఫ్యామిలీ డ్రామా ఆడుతూ ఉన్నారు. నేను కేసీఆర్, కవిత, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళందరూ ఒకటే నేను భావిస్తూ ఉన్నాను. వాళ్ళ మధ్యన విభేదాలు ఉండొచ్చు అధికారం కొరకు, మరి కేసీఆర్ మూలకు పడ్డాడు కదా అని. కానీ దాంతో నేను ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఈ తెలంగాణ ప్రజలకు వాళ్ళ కుటుంబంతో ఒరిగింది ఏం లేదు, ఇంకా ఒరగబోయేది ఏం లేదు. వాళ్ళ కుటుంబాన్ని కానీ వాళ్ళ రాజకీయాలు, ఇంటి రాజకీయాలను పెద్ద పట్టించుకునే అవసరం లేదని నేను భావిస్తాను.
రేవంత్ రెడ్డి గారి గురించి కూడా మాట్లాడలేదు అని చెప్పి ఆమె లేఖలో పేర్కొన్నారు, దీన్ని ఎట్లా చూస్తారు?
రేవంత్ రెడ్డి గారి గురించి ఎందుకు మాట్లాడలేదండి? మొత్తం స్పీచ్ అంతా కాంగ్రెస్ మీనే.
పేరు పేరు ప్రస్తావించలేదు.
పేరు ప్రస్తావిస్తే ఆయన ఏమనుకుంటారంటే రేవంత్ రెడ్డి చిన్నపిల్లవాడు, నేను పెద్దోడిని, ఆయన పేరు ఎందుకు ప్రస్తావించాలి అనుకున్నాడచ్చు. కానీ మొత్తం మీద మాట్లాడిన స్పీచ్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తిపోవడము, కాంగ్రెస్ పార్టీ మీద అంటే విషం చిమ్మిండు అన్నట్టు. మరి కాంగ్రెస్ పార్టీ మీదే మాట్లాడు. ఆమె బాధ ఏంటంటే బీజేపీ మీద మాట్లాడలేదు, నన్ను తీసుకుపోయి జైల్లో పడేసిండని. అది వాస్తవం, అందరికీ తెలుసు బీజేపీ టీఆర్ఎస్ ఒకటే అని. కాబట్టి ఆయన మాట్లాడాడు. అసెంబ్లీ ఎన్నికలలో వాళ్ళు బీజేపీకి సపోర్ట్ చేసిండ్రు, తర్వాత పార్లమెంట్లో అయితే అవుట్రైట్గా సపోర్ట్ చేసిండ్రు, మన ఎమ్మెల్సీ ఎన్నికల్లో సపోర్ట్ చేసిండ్రు. ఇవాళ వీళ్ళని కాపాడుతున్నది కేటీఆర్ను, మరి కేసీఆర్ను కానీ కవితను వీళ్ళందరినీ కాపాడుతున్నదే బీజేపీ.
ఇవాళ ఏదైనా కేసు రిజిస్టర్ చేస్తే అది వచ్చి ఈడీ వచ్చి టేకప్ చేస్తున్నది. ఇక వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేయరు, వీళ్ళని లోపటేయరు. కాబట్టి టీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అని ప్రజలకు తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు. సరే, ఇవాళ కవిత ఏం మాట్లాడింది అన్నది ఇంపార్టెంట్ కాదు, కానీ ఆమె ఏం మాట్లాడినా కానీ వాళ్ళని ప్రజలు నమ్మే పరిస్థితులు లేదు, వాళ్ళ కుటుంబానికి రాష్ట్రంలో భవిష్యత్తు లేదు.
ఎట్లా చూస్తారు లేఖ అనేది చర్చనీయాంశంగా అయింది? నిజామాబాద్ ఎమ్మెల్సీగా ఉన్నారు కవిత, మీరు ఎట్లా చూస్తారు నిజామాబాద్ కాంగ్రెస్ ఎమ్మెల్యేగా?
నేను అదే అదే కవిత గారే చెప్తా ఉన్నారు కదా, మేము బహిరంగంగా ఎట్లా వచ్చింది అది. ఇప్పుడు ఈమె సీక్రెట్గా తండ్రికి రాసిన లేఖ బయటకు వచ్చిందంటే వాళ్ళ తండ్రి లేఖ ఎవరు వేస్తారు? ఇంటి వాళ్ళే కదా. తండ్రికి రాసిన లేఖ ఇంకా ఇంట్లో ఎవరు ఉంటారు? అయితే కేసీఆరే బహిర్గతం చేయాలి, లేదంటే కేటీఆర్ చేయాలి, లేకుంటే కేటీఆర్ భార్య చేయాలి, లేదంటే ఆ సంతోష్రావు చేయాలి, వాళ్ళ కుటుంబం, లేకుంటే హరీష్ రావు చేయాలి. అంతేగాని ఇంకా వాళ్ళ కుటుంబంలో పోయి కేసీఆర్ బీరువా తీసి వాళ్ళు లీక్ చేసే పరిస్థితి లేదు కదా. అంటే ఇది ఒక డ్రామా కిందనే నేను భావిస్తా ఉన్నాను.
మీ ఆది శ్రీనివాస్ లాంటి వారు ప్రభుత్వ వైపు చాలా స్ట్రైట్గా క్వశ్చన్స్ కూడా చేస్తున్నారు కవితను ఈ లేఖ విషయంలో. మీరు అంటే కాంగ్రెస్ ఇంటర్నల్ ఏదైతే ఇంటర్నల్ ఆమె ఆమె చెప్తుంది, మీరు కూడా ఇంటర్నల్ అని చెప్తున్నారు. సో కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు స్పందిస్తున్నారు, ఎందుకు రద్దంతం చేస్తున్నారు, ఆమె కూడా ప్రశ్న.
మేమేం స్పందించలేదు, మేము అదే వాళ్ళని పట్టించుకోవద్దని మేము అంటున్నాం. అదే.